జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము?
భయపడద్దు, భయపడద్దు. ఎవరు బయటికి రాకండి, ఇక్కడ ఉండండి.
ఈరోజు 5 గంటలకి పొద్దున్నే వచ్చినాం మా లొకేషన్ దగ్గరికి. ఈ లొకేషన్ ఎక్కడో కాదు, దుర్గమ్మ చెరువు అన్నమాట. కనపడుతుంది కేబుల్ బ్రిడ్జ్. ఈరోజు పొద్దున్నే వచ్చినాం. నేచర్ మాత్రం వేరే లెవెల్ ఉందన్నమాట. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా.
అరే అందమైనది లోకం, అది చూడకుంటే నీ లోపం. ఈ పగలు రేయి లేకుంటే రోజే అవదు. ఏ కష్టం నష్టం రాకుంటే లైఫే అనరు. మరి అందరిలాగే నువ్వు ఉంటే రాదే సరదా. 10 మంది నడిచే దారిలో వెళ్తే బోరే అవదా.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మేము ఎక్కడెక్కడ తిరుగుతాము అనే వ్లాగ్ వస్తుంది ఈరోజు, చూడండి. కానీ ఈ నేచర్ మాత్రం వేరే లెవెల్. ఎందుకంటే పొద్దున పూట మాత్రం సూపర్ ఉంటుంది నేచర్, కనబడుతుంది మీకు ఆటోమేటిక్, వేరే లెవెల్ ఉందన్నమాట. ప్రజెంట్ మేము అశోక్ ల్యాండ్లో బయలుదేరుతున్నాం. ఇంకా మా వాళ్ళు కొద్దిగా ఒక స్లీపింగ్ నైట్ చేస్తున్నారు అన్నమాట.
భయపడద్దు, భయపడద్దు. ఎవరు బయటికి రాకండి, ఇక్కడ ఉండండి.
లొకేషన్ వచ్చేంత వరకు అలా స్లీపింగ్ అన్నమాట. మనోడు ఏమో ఆలోచిస్తుండు, బాగా డీప్గా ఆలోచిస్తుండు అన్నమాట. కొంతమంది ఇంకా పడుకుంటున్నారు అన్నమాట. ఇంకా లొకేషన్ వచ్చేదాకా అలా కొద్దిగా సాఫ్ట్వేర్ కంపెనీ కాబట్టి తొందరగా ఎంట్రీ కావు అన్నమాట. అందుకోసం ఇలా కొద్దిగా రెస్ట్ తీసుకుంటారు అన్నమాట. ఫైనల్గా మాత్రం గ్లాస్ వర్క్ స్టార్ట్ చేసినాం అన్నమాట. కొంచెం పెద్ద గ్లాసులు కాబట్టి అలా 3 మెంబర్స్ 4 మెంబర్స్ పోతున్నారు అన్నమాట. కొద్దిగా తగిలితే ఇబ్బంది అని. తొందరగా ఎంట్రీ అయిపోతే ఎక్కువ టైం పట్టదు మా వర్క్. మహా అంటే 1 అవర్ 2 అవర్స్ కన్నా ఎక్కువ పట్టదు అన్నమాట. Entry problem.
కింద తప్పు చేసినాం మనం.
పట్టేలేడు ఇంకా.
చెప్పు మరి.
కుర్చీలు, సోఫాలు, మనకున్న డబ్బును బట్టి హోదాని బట్టి ఇచ్చే గౌరవాలు, ఇవేవీ శాశ్వతం కాదు. కానీ ఈ భూదేవి మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా ఇలాగే ఉండిపోతుంది.
అక్కడ పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నానక్రామ్గూడకి ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గరకు వచ్చినాం అన్నమాట. అక్కడ వర్క్ అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ అన్నమాట. ప్రజెంట్ ట్రాఫిక్లో ఉన్నాం అనుకోండి. కొద్దిగా అలా వర్షం పడుతుంది, వర్షంలో అలా పోతున్నాం అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నానక్రామ్గూడ ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర పోతున్నాం అన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా పొద్దున్న నుంచి ఇంకా సాయంత్రం నైట్ దాకా ఇంకా ఎక్కడ వర్క్ ఉంటే అక్కడ బయలుదేరుతూనే ఉంటాం. ఇంకా మాకు వచ్చేసి ఫోన్ వస్తూనే ఉంటుంది అన్నమాట. ఇంకా గ్లాస్ వచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా హైదరాబాద్ మొత్తం చుట్టేస్తాం. ఇంకా ఎక్కడ పడితే అక్కడ తిరిగేస్తాం. ఇంకా పొద్దున్న నుంచి నైట్ దాకా, నైట్ 10, 11 దాకా ఇంకా తిరుగుతూనే ఉంటాం అన్నమాట. ఇక ప్రజెంట్ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర పోతున్నాము. పక్కనే కోకాపేట అన్నమాట. అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ కోకాపేటలో మా వర్క్ అన్నమాట. ఆల్మోస్ట్ అక్కడ కూడా అన్ని గ్లాస్ అన్ని లిఫ్ట్కి వెళ్ళిపోతాయి. ఒక పెద్ద గ్లాస్ ఒక నాలుగు ఐదు గ్లాసులు ఉన్నాయన్నమాట. అవి మాత్రమే స్టెప్స్ తీసుకుపోతాం. ఆ వీడియో కూడా. ఈ వర్షాలు మాత్రం బీభత్సంగా పడుతున్నాయి హైదరాబాద్లో. అంటే హైదరాబాద్ అనే కాదు, ఏపీ తెలంగాణలో బీభత్సంగా పడుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా పర్లేదు, తక్కువైందన్నమాట వర్షం. ఒక 1 వీక్ అయిందన్నమాట, ఇప్పుడు పర్లేదు. మీరు మాత్రం కంటిన్యూగా మన వీడియోస్ చూడండి, కంటిన్యూగా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. మీ సపోర్ట్ కావాలి ఇప్పుడు.
ఆశా పాశం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో.
ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము?
ఈ వీడియోస్ మాత్రం ఎండ్ వరకు చూడండి, జస్ట్ వాచ్ చేయండి. ఫైనల్గా ఇది మా వర్క్ ఈరోజు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయి. Please like and subscribe. Please videos watch చేయండి.
ఇది మన వీడియో. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి, ఖచ్చితంగా వాచ్ చేయండి. Please like and subscribe.